స్వచ్ఛదనం పచ్చదనంలో అందరూ భాగస్వాములు కావాలని వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ పిలుపునిచ్చారు. వరంగల్ శ్రీ భద్రకాళి దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో సిఐ తుమ్మ గోపి, భద్రకాళి ఆలయ superintendent Addanki Vijay Kumar, K M C physical director Tumma Prabhakar రెడ్లతో ఆయన కలిసి పూల మొక్కలను నాటారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఏసీపీ నందిరాం నాయక్ అన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు భద్రకాళి భద్రకాళి అమ్మవారి ప్రెమిసెస్లో police department, endowment department and మన కాకతీయ మెడికల్ కాలేజ్ అందరం జాయింట్గా ఈరోజు మొక్కలు నాటే ప్రోగ్రాంను పెట్టడం జరిగింది. సో ప్రభుత్వం యొక్క ఉద్దేశం చాలా గొప్పది, స్వచ్ఛదనం పచ్చదనం. స్వచ్ఛదనం చూడండి, ఈ ప్రెమిసెస్ శుభ్రంగా లేకుంటే మనకు అనేక రకాల జబ్బులు వచ్చే రావడానికి అవకాశం ఉంది. రకరకాల డిసీజెస్కు మూల కారణము పరిసరాల పరిశుభ్రత లేకపోవడం. సో మన శరీరాన్ని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటామో, శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే నైంటీ పర్సెంట్ రోగాలను మనం ప్రివెంట్ చేయవచ్చు. ఇక పచ్చదనం గురించి చెప్పాలి అంటే మనం కోవిడ్లో చూసాము ఆక్సిజన్ యొక్క ప్రాముఖ్యత. ఒక సిలిండర్ కోసము ఎంత తహతహలాడినామో మనం చూసాము. సో ఈరోజు రకరకాల కారణాలతోని వాతావరణం అంతా కార్బన్ వాయువులతోని బాగా పొల్యూట్ అవుతూ ఉన్నది. సో ఈ చెట్టు నాటడం వల్ల అటువంటి విషవాయువులను మరి చెట్టు గ్రహించి మనకు స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ను ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు పంజాగుట్ట సెంటర్లో మనం ఒక గంట సేపు నిలబడితే ఒక యాభై సిగరెట్లు తాగిన దాంతో సమానం. ఇక ఢిల్లీలో అయితే చెప్పనే చెప్పొద్దు. సో దాంతో మనకు రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి అంటే మనం మొక్కలు నాటాలి. నాటడమే కాకుండా వాటిని కాపాడినప్పుడే దాని ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్ సర్వ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడము, మొక్కలు నాటడము, వాటిని కాపాడుకోవడం కాపాడుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.